ఈ రోజున మనం ఇక్కడ కొండాపురం మండలంలో చింతలదేవి పంచాయతీ కింద ఉన్న ఎన్కేబీసీ కామధేను బ్రీడింగ్ సెంటరు ఆ ఫెసిలిటీలో ఉన్నాము. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడ కామధేను ఎన్కేబీసీలో పనిచేస్తున్న ఆఫీసర్స్కి, స్టాఫ్కి, అలాగే తెలుగుదేశం పార్టీ కొండాపురం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. నేను లాస్ట్ టైము ఒక టూ త్రీ టైమ్స్ ఇక్కడికి రావడం జరిగింది. గత రెండు మూడు సంవత్సరాల్లో లైట్గా విజిట్ చేసి వెళ్ళడం జరిగింది. డీటెయిల్డ్గా అసలు ఇక్కడ పరిస్థితులు ఏంటి, మనకి ఏమేమి ఉంది ఇక్కడ తెలుసుకోవడానికి అన్నట్టుగా కొద్ది డీటెయిల్డ్ విజిట్ పెట్టుకున్నాం. ఈ రోజున ఒక మూడు గంటలు మనం టైం స్పెండ్ చేయడం జరిగింది. స్టాఫ్తో కానీ, బయట ఫెసిలిటీ విజిట్ చేయడం కానీ, అన్ని రకాలుగా మనం కొన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరిగింది. అలాగే లాస్ట్ వీక్ అసెంబ్లీలో మనకు అవకాశం ఇచ్చినప్పుడు దీని గురించి కొంత మాట్లాడడం జరిగింది. రేపు మండే కూడా మనకు క్వశ్చన్ అవర్లో క్వశ్చన్ ఒకటి వచ్చి ఉంది మనకు దీని గురించి. నాకు డెఫినెట్గా మన గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు డెఫినెట్గా దీని మీద దృష్టి పెట్టి మనకు సహాయం చేస్తారనే ఉద్దేశం, కాన్ఫిడెన్స్ నాకుంది. వారితో కూడా నెక్స్ట్ వీక్ అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మాట్లాడడం జరుగుతూ ఉంది. దీని చరిత్ర ఒకసారి చూసుకుంటే మనం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బ్రిటిషర్స్ ఉన్నప్పటి నుంచి ఇక్కడ దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎకరాల పైన ఒక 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 లాట్ ఇక్కడ దానికి అవసరం అని చెప్పి పెట్టున్నారు. ఆ రోజున వేరే వేరే పర్పస్ కోసం కొంత స్థలం వా కొంత ల్యాండ్ వాడడం జరిగింది వాళ్ళు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్ అని ఒకటి పెట్టారు. ఆ రోజున కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్ కంటిన్యూగా రన్నింగ్లో ఉంది అప్పటి నుంచి అది. తర్వాత రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో మనకు Kamadhenu breeding centre, N K B C Kamadhenu breeding centre పెట్టడం జరిగింది ఇక్కడ. సో ఏదైతే ఈ కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్ పెట్టినప్పుడు దాని ప్రధాన ఉద్దేశం షీప్ ఫార్మింగ్, అంటే షీప్స్ జొడిపి, నెల్లూరు నెల్లూరు జిల్లా జొడిపి బ్రీడ్ సేవ్ చేయడానికి, అలాగే రైతులకి సహాయం చేయడానికి అన్నట్టుగా, అలాగే ఒంగోలు ఒంగోలు గిత్తలు అంటుంటాం మనం, ఒంగోలు క్యాటిల్ ఒంగోలు క్యాటిల్ ఆ బ్రీడు సంరక్షించడానికి, దాన్ని డెవలప్ చేయడానికి అనే ఉద్దేశంతో ఆ composite live stock farm run అవుతూ ఉంది. ఆ రోజు నుంచి కూడా మనకు దాదాపుగా తొమ్మిది వందల అరవై ఎనిమిది షీప్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ రోజున ఇక్కడ. ఒంగోలు క్యాటిల్ కూడా మూడు వందల అరవై ఎనిమిది ఒంగోలు క్యాటిల్ ఉన్నాయి ఇక్కడ. దాంట్లో రకరకాల బ్రీడ్స్ తోటే, అంటే ఈ కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్లో ఉన్నది ఒకటే బ్రీడ్, ఒంగోలు క్యాటిల్ ఒకటి, జొడిపి షీప్ బ్రీడ్ ఒకటి, అంతవరకు రన్ చేస్తూ ఉన్నారు. అదొక సెక్షన్ ఆఫ్ the facility ఇక్కడ ఇక్కడ ఉన్న దీంట్లో ఈ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్లో ఉండేది. సో దానికి మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ దాని సపోర్టు, దాని బడ్జెట్ అది నడుస్తూ ఉంది. అలాగే పంతొమ్మిది రెండు వేల పదిహేనులో ఎన్కేబీసీ కాంపోజిట్ మన జాతీయ కామధేను బ్రీడింగ్ సెంటర్ అని చెప్పి ఎన్కేబీసీ అనే ఒక సంస్థని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇది రెండు చోట్లే ఉంది మనకు మొత్తం ఇండియాలో రెండు చోట్లే. ఇరాసి అని ఇరాసి అని ఎంపీ మధ్యప్రదేశ్లో ఒక లొకేషన్ ఒకటి, ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కొండాపురం మండలం చింతలదేవి పంచాయతీ కింద ఇక్కడ ఒకటి లొకేషన్. ఈ రెండు లొకేషన్సే ఉన్నాయి ఈ బ్రీడింగ్ కామధేను బ్రీడింగ్ సెంటర్స్. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే బ్లాక్ క్యాటిల్ అంటే మన buffaloes five breeds five breeds ఉన్నాయి. ఆ ఫైవ్ బ్రీడ్స్ని మరింత మెరుగ్గా రైతులకు అందించాలి, వాటిని సేవ్ చేయాలనే ఉద్దేశంతో వాటిని పెట్టుకోవడం జరిగింది ఒక ఫైవ్ బ్రీడ్స్. అలాగే వైట్ క్యాటిల్ వైట్ క్యాటిల్లో కూడా ఫోర్టీన్ బ్రీడ్స్ ఉన్నాయి. ఆ వైట్ క్యాటిల్ ఫోర్టీన్ బ్రీడ్స్ కూడా దీనిలో పరిరక్షిస్తున్నారు. సో వీటిని పెట్టి బ్రీడింగ్ సెంటర్ ఉంది. సో ఎంబ్రియోస్ ప్రొడ్యూస్ చేసి రైతులకి రైతులకనే కాదు, ఇక్కడ మన ఉదయగిరి నియోజకవర్గం అనే కాదు, ఆంధ్ర మొత్తం అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా రైతులకి ఫ్రీగా ఎంబ్రియోస్ తీసుకెళ్ళి హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. అంటే దీని ప్రధాన ఉద్దేశం ఈ ఈ ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ ఉండే జాతులు కాబట్టి ఇవన్నీ వీటిని సంరక్షించాలి, వీటిని ఇంకా కూడా ఫార్మర్స్ దగ్గర తీసుకెళ్ళి వీటిని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఈ లైఫ్ స్టైల్ ఈ నేషనల్ కామధేను జాతీయ కామధేను బ్రీడింగ్ సెంటరు. ఇందులో ఒక రెవెన్యూ మోడల్ అనేది ఏం లేదు. అంటే ఇక్కడ ఇక్కడున్న స్టాక్ తోటే కానీ రెండు రెండు ఫెసిలిటీస్ నుంచి కానీ ఒక స్ట్రాంగ్ రెవెన్యూ మోడల్ అనేది లేదు. కేవలం గవర్నమెంట్ బడ్జెట్ తోటే మనకు నడుస్తూ ఉంది. ఇక్కడున్న ఎంప్లాయీస్ కానీ బయట నుంచి కానీ. ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏంటంటే నేను ఈరోజు అబ్జర్వ్ చేసింది ప్రధానమైన సమస్య నీళ్లు. మనకు లా లాస్ట్ I think రెండు వేల పదిహేడులో అనుకుంటా, రెండు వేల పదిహేడు ఆ టైంలో వాటర్ రాళ్లపాడు రిజర్వాయర్ నుంచి వాటర్ తీసుకురావడానికి ఒక ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. దాదాపుగా పన్నె ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ తోటి ఒక వాటర్ ఒకటి ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజున కొంత వర్క్ చేశారు కానీ అది పూర్తిగా కంప్లీట్ చేయలేదు. కొన్ని పలు రాజకీయ కారణాల వల్ల అక్కడ ఉన్న కందుకూరు, ఆ రోజుల్లో ఉన్న కందుకూరు ఎమ్మెల్యే రాజకీయ కారణాలు అవ్వచ్చు, రకరకాల రాజకీయ కారణాలతోటే ఇంక ఇతర సమస్యలతోటే ఆ ప్రాజెక్టు ముందుకెళ్ళలేదు. కొన్ని వాటర్ ట్యాంక్స్ అవి ఇక్కడ కూడా వాటర్ పైప్ లైన్ కూడా చూడడం జరిగింది నేను. అందులో నుంచి అవుట్కమ్ అయితే ఏమీ లేదు ప్రస్తుతానికైతే. అక్కడి నుంచి ఒక చుక్క నీళ్లు కూడా కామధేను బ్రీడింగ్ సెంటర్కి రాలేదు ఈరోజు వరకు. సో ఇప్పుడు అది కాకుండా మనం మర్రిగుంట నుంచి ఆల్టర్నేట్ ప్రపోజల్ తోటే వాటర్ లైను. సో ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ కూడా నేను పూర్తిగా డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎవరైతే దాన్ని ఆ ప్రాజెక్ట్ టేకప్ చేశారో అది ఎంతవరకు వచ్చింది, దాంట్లో నుంచి ఏం జరిగింది అనేది కూడా నేను రివ్యూ రివ్యూ చేస్తాను రాబోయే రోజుల్లో. అది కాకుండా ఇక్కడ టెంపరీగా సోర్స్ ఏంటంటే, టెంపరీ అని కాదు పర్మనెంట్ సోర్స్ అది మర్రిగుంట నుంచి, మర్రిగుంట చెరువు నుంచి ఇక్కడికి తీసుకురావాలని.
అది కొంత వర్క్ చేశారు. ఇది కాకుండా ఆ రోజున కొంత ఇష్యూ వచ్చిన దానివల్ల మర్రిగుంటకి షిఫ్ట్ చేసి దాన్ని మర్రిగుంట నుంచి కొంత వర్క్ చేశారు. దానికి ఇంకొక మూడు త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ గానైతే మర్రిగుంట నుంచి పైప్ లైన్ వేసుకొని వాటర్ ఇక్కడికి తీసుకుని తీసుకురా తీసుకొచ్చుకోవచ్చు. దానికోసం అని చెప్పి రెండు రిజర్వాయర్లు ఇక్కడ కట్టడం జరిగింది. ఇది సేమ్ లొకేషన్లో రెండు రిజర్వాయర్లు కట్టున్నారు. ఆ రిజర్వాయర్లోకి నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. అవి వస్తే వాటర్ సమస్య పరిష్కారం అవుద్ది. అది కాకుండా ఇంకొక టెంపరీగా ఇంకొక ఇంకొక దగ్గరలో ఒక చెరువు ఉంది. ఆ చెరువు పేరు ఏంటన్నా, ఆ చెరువు పేరు ఉప్పుటేరు, ఉప్పుటేరు వాగు, ఉప్పుటేరు చెరువు, ఉప్పుటేరు చెరువు నుంచి నీళ్లు ఉన్నాయి అక్కడ. అది కొంత రీజనబుల్ బడ్జెట్లోనే ఆ నీళ్లు ఇక్కడ తీసుకొచ్చేదానికి అవకాశం ఉంది. దాని మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి అవకాశం ఉంటే దాన్ని రాబోయే రెండు నెలల్లోనే దాన్ని పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. అట్లాగైనా నీళ్లు వచ్చినా ఓకే. అలా కాకుండా ఇక్కడ పాండ్స్ అది ఏం బిల్డ్ చేయలేదు. మనకు మనకు దాదాపుగా రెండు వేల ఐదు వందల ఎకరాలు ల్యాండ్ ఉంది కానీ ఫార్మ్స్ ఏం బిల్డ్ చేయలేదు. లోపల పాండ్స్ కానీ అంటే ఆ వాటర్ స్టోర్ చేసుకునే దానికి కానీ ఏమి రెయిన్ వాటర్ అయినా కనీసం రీటైన్ చేసుకునే దానికి ఎటువంటి పాండ్స్ లేవు. దాని మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఈ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పీ త్రీ కానీ పీ ఫోర్ మోడల్లో కానీ ఎక్కువ మనం వెళ్దాము అనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా దానికి ఏదైనా ఆపర్చునిటీస్ ఉన్నాయా, ఇక్కడ revenue model, sustainable revenue model ఏదైనా ఒకటి బిల్డ్ చేసుకొని వీళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేకుండా అలాగే దీని నుంచి కొంత రెవెన్యూ గవర్నమెంట్కి వచ్చేటట్టుగా చేసేదానికి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి ఇక్కడ. వాటి మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ స్టాఫ్తో అందరితో మాట్లాడడం జరిగింది. కొంత కొంతమంది రెగ్యులర్ స్టాఫ్ ఇక్కడ ఎవరైతే మనకు స్టాఫ్ అవసరాలు కూడా కొంత ఇబ్బంది ఉంది. ఇక్కడ చాలా వాల్యుబుల్ బ్రీడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి మనం బ్లాక్ క్యాటిల్ అంటే మన బఫెలోస్ కింద చూసుకుంటే పందార్పురి, దియోన్, తర్వాత జాఫర్ బడి, బన్నీ, మహేషన, ముర్రా ముర్రా జాతులు ఎక్కువ ఉన్నాయి. ముర్రా జాతులు ఎక్కువ మనం ఇక్కడ పెంచుకుంటుంటాం బఫెలో జాతులు. అలాగే వైట్ క్యాటిల్ కూడా చాలా చాలా బ్రీడ్స్ మనం ఇక్కడ ప్రొటెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఒకసారి మనం స్టాఫ్ గురించి ఇక్కడ ఉన్న స్టాఫ్ పరిస్థితి ఒకసారి చూసుకుంటే ఈ ఓన్లీ ఎన్కేబీసీ వరకు ఒక జాయింట్ డైరెక్టర్ ఉన్నారు. అలాగే అసిస్టెంట్ డైరెక్టర్స్ ముగ్గురు ఉన్నారు. లైవ్ స్టాక్ అసిస్టెంట్స్ నలుగురు అవసరమైతే మూడు పోస్టులు వేకెంట్ ఉన్నాయి ఇక్కడ. అలాగే ఆఫీస్ సూపరింటెండెంట్ ఒక ఒక స్టాఫ్ ఉన్నారు. సీనియర్ అసిస్టెంట్ ఒక వేకెంట్ ఉంది. వెటర్నరీ అసిస్టెంట్స్ అయితే ఆరుగురు కావాలి, దీనికి ఆరుగురు వేకెంట్ ఉంది. అంటే రీసోర్స్ ఇష్యూస్ కూడా ఉన్నాయి ఇక్కడ. దీంట్లో మనం సరైన స్టాఫ్ని ఇవ్వలేని పరిస్థితి.
అలాగే దాంట్లో కూడా కాంపోజిట్ లైఫ్ స్టాక్ ఫామ్లో కూడా అదే పరిస్థితి ఉంది. డిప్యూటీ డైరెక్టర్ ఒకరైతే, తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్, అది రెండు ఫీల్డ్ ఉన్నాయి. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ ఒక వేకెంట్ ఉంది, ఫీల్డ్ సూపర్వైజర్ ఒక వేకెంట్ ఉంది. సో అలా కాకుండా మళ్ళీ ఒక థర్టీ నైన్ మనకు కాంట్రాక్టు లేబర్ ఉన్నారు ఎన్కేబీసీలో. అలాగే thirty six animal attenders contract labour. వీళ్ళంతా కూడా outsourcing outsourcing staff. So దీనికి ఉన్న స్టాఫ్ పొజిషన్ ఇది. అలాగే ఇంకొక మేజర్ ఇబ్బంది ఏంటంటే ఫాడరు, అంటే వీటికి మేత, వీటికన్నిటికీ మేత అనేది మేజర్ సమస్య అయిపోయింది. ఇక్కడ నీళ్లు లేనందువల్ల ఇక్కడ పెంచుకోలేకపోతా ఉన్నారు. బయటికి మనం కేజీ నాలుగు రూపాయలు ఖర్చు పెట్టి ప్యాడీ ఇవి పర్చేజ్ చేయాల్సి వస్తూ ఉంది. Dry fodder, paddy paddy straws మనం పర్చేజ్ చేసుకొని వీటికి ఫీడ్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి. సో ఈ ఫీడ్ ఒకటి, తర్వాత వాటర్ సోర్స్ ఒకటి, ఈ మేజర్ ఇష్యూస్ కింద ఉన్నాయి. అలాగే గత ఐదు సంవత్సరాల్లో కానీ అంత ముందు కానీ చాలా చాలా నెగ్లిజెన్స్ జరిగింది ఇక్కడ. చాలా నెగ్లిజెన్స్, దీన్ని దీన్ని సరిగ్గా పట్టించుకున్న పాపాన్ని పోలేదు. దీన్ని మొత్తం వీళ్ళకి స్టాఫ్ వదిలేసి దీనికి ఒక సరిగా ఒక మానిటరీ మానిటర్ చేయకుండా దీన్ని కంప్లీట్గా ఇబ్బంది పడిన సందర్భం ఉంది. అలాగే ఒక బయో ప్లాంట్ ఉండేది ఇక్కడ, సిఎన్జి బయో ప్లాంట్ ఒకటి ఉండేది. ఇక్కడున్న వేస్ట్ తోటే గ్యాస్ ప్రొడ్యూస్ చేసి ఆ గ్యాస్ తోటే పవర్ జనరేటర్ పవర్ ఇచ్చి పవర్ జనరేట్ చేసే కార్యక్రమం ఒకటి ఉన్నది. అది కూడా కం కంప్లీట్గా ఆగిపోయింది. అది కూడా దాదాపుగా ఎప్పటి నుంచో అది మూలన పడిపోయింది. దాన్ని కూడా వదిలేశారు, అది ఏం చేయకుండా. అలాగే ఇంకొక ప్రధాన సమస్య ఇక్కడ, వీళ్ళు చాలా కొన్ని lakhs of rupees electricity bills కడతా ఉన్నారు ఇక్కడ నుంచి. దానికి మన సూర్య గారి కింద దాదాపుగా మా మన ముఖ్యమంత్రి గారు నిన్ననే మొన్న నిన్న మొన్న అసెంబ్లీలో మాట్లాడారు, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సోలార్ ప్యానల్స్ పెట్టి మనం పవర్ జనరేట్ ఇక్కడే చేసుకోవచ్చు. దాని మీద నేను ప్రత్యేక దృష్టి పెట్టి ఆ కాస్ట్ ఒకటి తగ్గించుకునే దానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే దీంట్లో ఈ ఈ చెప్పిన వాటిలన్నింటిలో కూడా చాలా రీఫార్మ్స్, చాలా చేంజెస్ చేయాల్సిన అవసరం ఉంది. దీన్ని గాడిలో పెట్టడానికి డెఫినెట్గా మంచి సస్టైనబుల్ రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసేదానికి అవకాశాలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి. డైరీ ఫామ్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ అవ్వచ్చు, లోకల్గా కూడా కొండాపురం మండలం కూడా చాలామందికి ఉద్యోగాలు వచ్చి ఇవ్వ ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ల్యాండ్ ఉంది మన దగ్గర, రీసోర్సెస్ ఉన్నాయి, మంచి బ్రీడింగ్ సెంటర్ ఉంది. ఇండియాలోనే ఉండేది రెండు బ్రీడింగ్ సెంటర్స్ అయితే ఒక బ్రీడింగ్ సెంటర్ ఇక్కడ ఉంది. దానికి మనం గర్వపడాలి. సో ఉన్న ఫెసిలిటీస్ వాడుకొని డెఫినెట్గా దీన్ని రాబోయే రోజుల్లో ఒక మంచి రెవెన్యూ మోడల్గా బిల్డ్ చేసి ముందుకు పోతామని నాకు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఆ విధంగా మనం అందరం కూడా వర్క్ చేయడం జరుగుతూ ఉంది. అందరికీ కూడా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా చాలా దూరం ఉంటుంది ఇది, కొండాపురం మండలం అంటే ఒక మూల ఉంటుంది. అందరూ కూడా పిలవగానే ఈరోజు అనుకోకుండా వచ్చినందుకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you అండి.